మామిడాకు తోరణాలు కట్టి నా మనసంత మురిపాలు నింపి. మామిడాకు తోరణాలు కట్టి నా మనసంత మురిపాలు నింపి. అందాల బావే వరుడయ్యి పెళ్ళాడవచ్చెనులే. అందాల బావే వరుడయ్యి పెళ్ళాడవచ్చెనులే. మామిడాకు తోరణాలు కట్టి నా మనసంత మురిపాలు నింపి. మామిడాకు తోరణాలు కట్టి నా మనసంత మురిపాలు నింపి. అందాల బావే వరుడయ్యి పెళ్ళాడవచ్చెనులే. అందాల బావే వరుడయ్యి పెళ్ళాడవచ్చెనులే. బాల్యములోనే నా చేయి అంది, నేనున్నానంటూ తాళి బొట్టును కట్టి. బాల్యములోనే నా చేయి అంది, నేనున్నానంటూ తాళి బొట్టును కట్టి. జీలకర్ర బెల్లము తలపై ఉంచి ఏడడుగులనే నాతో నడిచి. జీలకర్ర బెల్లము తలపై ఉంచి ఏడడుగులనే నాతో నడిచి. మామిడాకు తోరణాలు కట్టి నా మనసంత మురిపాలు నింపి. మామిడాకు తోరణాలు కట్టి నా మనసంత మురిపాలు నింపి. అందాల బావే వరుడయ్యి పెళ్ళాడవచ్చెనులే. పెళ్ళాడవచ్చెనమ్మా మా బావ నన్ను ముద్దుల మోముతో గుసగుసలాడేను. పెళ్ళాడవచ్చెనమ్మా మా బావ నన్ను ముద్దుల మోముతో గుసగుసలాడేను. ఆనాడు జరిగింది కళ్యాణమంట, అది ఏ నా నోముల పంట. ఆనాడు జరిగింది కళ్యాణమంట, అది ఏ నా నోముల పంట. మామిడాకు తోరణాలు కట్టి నా మనసంత మురిపాలు నింపి. మామిడాకు తోరణాలు కట్టి నా మనసంత మురిపాలు నింపి. అందాల బావే వరుడయ్యి పెళ్ళాడవచ్చెనులే.
తాటాకు పందిళ్ళు ఇంటి ముందు వెలయగా, ఆ దేవతలే పన్నీటి జల్లులు కురిపించగా. తాటాకు పందిళ్ళు ఇంటి ముందు వెలయగా, ఆ దేవతలే పన్నీటి జల్లులు కురిపించగా. దోసిలి నిండిన ముత్యాలనే తలంబ్రాలుగా పోసుకోగా. దోసిలి నిండిన ముత్యాలనే తలంబ్రాలుగా పోసుకోగా. మామిడాకు తోరణాలు కట్టి నా మనసంత మురిపాలు నింపి. మామిడాకు తోరణాలు కట్టి నా మనసంత మురిపాలు నింపి. అందాల బావే వరుడయ్యి పెళ్ళాడవచ్చెనులే. అందాల బావే వరుడయ్యి పెళ్ళాడవచ్చెనులే.